హాయ్ అండి, నెల సందువాలు అయితే వచ్చాయన్నమాట. ఇవి వచ్చేసి చిన్న సైజు. కేజీ ఎంత ఉంటుంది అనుకుంటున్నారు? చిన్న సైజు కాబట్టి కేజీ వచ్చేసి 200 అనమాట. చూడండి, చిన్న సైజు అయితే మరీ అంత చిన్న సైజు అయితే కాదు, 3 పీసుల వరకు కట్ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి టేస్ట్. పెద్ద వాటి అంటే పెద్దవి ఏంటంటే నోట్లో పెట్టుకోగానే కరిగిపోతాయి. ఇవైతే కొంచెం నమలాలండి, మరీ అంత అలా కరిగిపోతాయి అంటే అలా కరిగిపోయే సందువాలు కూడా ఉంటాయి. నెల సందువాలు దేనికైనా బాగుంటాయి, పులుసుకైనా ఫ్రైకైనా ఇగురికైనా దేనికైనా సరే సూపర్గా ఉంటాయి, చాలా బాగుంటాయి అన్నమాట. నెల సందువాలు అంటారు వీటిని. తెల్ల సందువాలు వేరుగా ఉంటాయి. తెల్ల సందువాలకి పొలుసు ఉండదు, నాసులాగా కొంచెం వైట్గా ఉంటుంది, మెరుస్తుంది. ఇంక దీనికైతే పొలుసు ఉంటుంది అనమాట. నేనైతే ఫ్రై చేశాను, అన్నీ చేసేయలేదు, కొన్ని ఫ్రై చేశాను అనమాట, కొన్ని చేయలేదు. తల తినని వాళ్ళు తల తీసేసుకోవచ్చు, తలతో తింటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా కరివేపాకు వేసుకొని మసాలా వేసుకొని ఫ్రై చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. కావాల్సిన వాళ్ళు కామెంట్ చేయండి. పచ్చి చేపలు కూడా మనమైతే పంపిస్తున్నాం అనమాట. ఎండు చేపలతో పాటు పచ్చి చేపలు కూడా పంపిస్తున్నాను. మీలో ఎవరికైనా చేపలు కావాలి అనుకున్న వాళ్ళు ఆ ట్రైన్కే వేస్తానన్నమాట. ట్రైన్ కంటే ఏంటంటే మనకు టైం టు టైం వెళ్ళిపోతుంది, చేప పాడవకుండా నీట్గా ఉంటుంది. కావాల్సిన వాళ్ళు నేను నంబర్ ఇస్తాను, నంబర్కి అయితే కాల్ చేసేయండి.